Hi friends, welcome back best cooking channel. ఈరోజు మన ఛానల్లో కప్ కేక్ తయారు చేయబోతున్నానండి. ఈ కప్పుతో ఒక కప్పు మైదా పిండి వేసాను. మిగతా ప్రాసెస్ అంతా చూపిస్తాను. పంచదార వేస్తున్నానండి, మెత్తగా పొడి చేసుకోవాలి. కొంచెం బేకింగ్ పౌడర్ వేస్తున్నాను, కొంచెం బేకింగ్ సోడా వేస్తున్నాను, కొంచెం వెనిలా ఎసెన్స్ వేస్తున్నాను. ఇటు కూడా సాల్ట్ వేస్తున్నానండి. ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేస్తున్నాను. ఎగ్గును పంచదార మిశ్రమం వేస్తున్నాను. ఇసుకతో ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఒక పాన్ తీసుకున్నాను. పాన్లో అడుగున సాల్ట్ వేసా. సాల్ట్ మీద రైస్ కుక్కర్లో ఉన్న ప్లేట్ పెట్టి దాని మీద టీ కప్పులు పెట్టానండి. ఇప్పుడు మనం తయారు చేసిన ఈ మిశ్రమాన్ని ఒక్కొక్క దాంట్లోకి కప్పులన్నిట్లో కూడా ఈ కేక్ మిశ్రమాన్ని వేసేసాను. దీంట్లో ఇప్పుడు చాక్లెట్ ఇవి ఉంటాయి కదా, సిప్స్ లాంటివి, అవి వేస్తున్నాను, చూపిస్తాను. ఇప్పుడు చాకోస్ వేస్తున్నానండి కొద్ది కొద్దిగా. ఫ్రెండ్స్, ఇప్పుడు మూత పెడుతున్నానండి. విజిల్ తీసేసి రబ్బర్ తీసేసి. ఫ్రెండ్స్, స్టవ్ వెలిగించుకొని సిమ్లో పెట్టుకొని కుక్కర్ పెట్టుకోవాలి. సిమ్లో ఒక్క నిమిషం హైలో పెట్టాలండి. ఫ్రెండ్స్, ఇప్పుడు సిమ్లో పెడుతున్నానండి. చేసుకొని ఒకసారి ఫోర్క్ తీసుకొని అయిందో లేదో చూసుకోవాలండి. అంటుకుంటే అవనట్టండి, మళ్ళీ మూత పెట్టేయాలి. ఇప్పుడు అయిపోయింది, స్టవ్ కట్టేస్తున్నానండి. కట్టేసాను.
చూసారా ఫ్రెండ్స్, ఎంత చక్కగా రెడీ అయినాయో. ఇప్పుడు ప్లేట్లోకి తీస్తున్నాను. ఫ్రెండ్స్, ఇప్పుడు దీన్ని ఇలాగా తీసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చినాయో. ఒకటి తీసి చూపిస్తున్నాను చూడండి, ఎంత స్మూత్గా చాలా బాగున్నాయి కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్.